మోడీ సర్కార్ అని చెప్పి టీడీ పోయి ప్రచారం చేయాలని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి మల్లంపేట గ్రామస్తులందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న యువకుల పెద్దవాదాలు ఇప్పుడు ఇప్పుడు మల్లారెడ్డి గారిని పెద్దలందరికీ నమస్కారం మల్లంపేట గ్రామ పెద్దలు ఈరోజు పార్టీలో చేరినటువంటి ఆంజనేయులు మోహన్ రెడ్డి గారు వారి యొక్క మిత్రులు వివిధ పార్టీల నుంచి అందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున స్వాగతం మరి గత అనేక సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ మీ అందరూ కూడా తెలుసు మరి మన యొక్క మల్లంపేట గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకలాపాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి విషయాల మీద సమస్యల మీద ఏ రకంగా పోరాటం చేసింది మన యొక్క స్కూల్ విషయంలో కానీ ప్రభుత్వ స్థలాల విషయంలో కానీ కుంటల చెరువుల రక్షణ విషయంలో కానీ అనేక रकाल उद्यम संगति हिंदी सोदर वाला। तीस साल पहले से उनके साथ है, है। इसीलिए सब लोग इस बार भारतीय जनता पार्टी से भूतपूर्व मंत्री ईटल राजेंद्र जी यहाँ से खड़े रहे पार्लियामेंट के लिए यहाँ से जिताने के लिए हरेक नारथ इंडियन भाई बहनों को मैं विनती करता हूं कि इस बार कमल, कमल के ऊपर ग्राम प्रो संख्य भारतीय जनता पार्टी भविष्य ग्राम अभिवृद्धि की मैं पार्लम प्राथमिक अभिवृद्धि कोई धन्यवाद భారత్ మాతాకి భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈటల రాజేందర్ గారి నాయకత్వం ఇప్పుడు మల్కాజ్గిరి పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ ఈటల రాజేంద్ర గారి మాట్లాడించుకోవచ్చు మా మాది మాజీ శాసనసభ్యులు మాజీ హౌసింగ్ బోర్డు కమిటీ చైర్మన్ కోన శ్రీశైలం గౌడ్ గారు మిత్రులు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మల్లారెడ్డి గారు ఈ మున్సిపల్ పరిధి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మల్లేష్ గారు ఇంతకుముందే పార్టీలో చేరినటువంటి గౌరవ కౌన్సిలర్ ఆంజనేయులు ఆంజనేయుడు లక్ష్మి గారు మా పాత మిత్రులు ఈ మల్లంపేట గ్రామ సర్పంచ్ మిత్రులు మోహన్ రెడ్డి గారు గిరివర్ధన్ రెడ్డి గారు పేరు పేరున అందరికీ మల్లేసారు చెప్పిన పేరు పేరున మా సీనియర్ నాయకులందరికీ ఈ సభలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ ప్రెస్ మిత్రులకు నమస్కారం రెండే రెండు మాటలు చెప్పిపోతా మొన్ననే కోన శ్రీశైలం గౌడ్ గారు ఎన్నికలు కొట్లాడారు ఆ ఎన్నికలప్పుడు ఇవి చిన్న ఎన్నికలటగ కదా ఇవి ఇక్కడ ఎన్నికలటగ కదా ఈసారి మేము నచ్చినట్లు చేసుకుంటామనే పద్ధతి ఉంటాయి కానీ ఈ దఫ మాత్రం ఎవరిని అడిగినా ఒకటే మాట ఇవి పెద్ద ఎన్నికలు మోడీ గారిని ప్రధానమంత్రి చేసే ఎన్నికలు దేశం బాగుండాలనే ఎన్నికలు కాబట్టి తప్పకుండా బీజేపీకే ఓటేస్తాం భావన స్పష్టం కనబడతా ఉంటాం ఈ ప్రాంతం ఆ ప్రాంతం ఈ పార్టీ ఆ పార్టీ అనే తేడా లేకుండా ఒకటే నినాదం ఎవరిని కదిలించినా ఎవరిని పలకరించినా తప్పకుండా మేము మొన్ననే చెప్పినాం ఈసారి మోడీకి వేస్తామని చెప్పి ఖచ్చితంగా మోడీకి వేసుకుంటామని భావన కనబడతా ఉంటాం ఎందుకు మోడీ కేసుకోవాలి మనం ఏంటి అని చెప్పి ఇవన్నీ అడిగితే ఏ కరువు పెట్టినని చెప్తున్నారు ఎవరికి వాళ్ళుగా మాకు ఇది నచ్చింది మోడీలో మాకు అది అనే పద్ధతులు కూడా అనేక మాటలు చెప్తా ఉన్నారు ఎక్కడికి అడుగుతా ఉన్నా ఈ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిల్లు కొన్ని కానీ కొద్ది మందికి ఎన్నికల ముందు మోసం చేయడానికి ఎన్నికలలో ఓటు దండుకోవడానికి ఇచ్చినట్టే ఇచ్చింది తప్ప ఒక్క కుటుంబం కూడా ఆ డబుల్ బెడ్ బిల్లల్లో సంసారం చేయట్లేదు అవి ఇచ్చింది ఎవరో తెలుసా మీకు ఈ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారు రెండు లక్షల యాభై ఐదు వేల ఇల్లు ఇచ్చింది రెండు లక్షల యాభై ఐదు వేల ఇల్లు ఇస్తే కట్టినై మాత్రం లక్ష లోపే కట్టిండు ఆ కట్టిన ఇల్లు కూడా ఎవరికి పంచకుండా పేదలకి ఆనాటి ప్రభుత్వం కాబట్టి ఇచ్చిన మా నరేంద్ర మోడీకే ఓటేస్తాం రాబోయే కాలంలో తప్పకుండా ఈ హర్బన్ హౌసింగ్ లో రూరల్ హౌసింగ్ హౌసింగ్ లో అవసరమైతే నేరుగా లబ్ధిదారులకే ఇచ్చే ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుందని చేస్తాం ఎందుకంటే దేశంలో సొంత ఇంటి కళ నెరవేర్చాలని నాలుగు కోట్ల పేదవాళ్లకు ఇల్లు కట్టించిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కింది కాబట్టి రెండవది గ్రామాలలో మహిళలు అడుగుతుంటున్నారు ఒక మాట బిడ్డ ఈసారి మా ఓటు మోడీ గారికి ఎందుకు అని అడిగితే వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే డెబ్బై ఐదు ఏళ్ళల్లో అనేక మంది ప్రధానమంత్రులు అయినరు అనేక మంది ముఖ్యమంత్రులు అయినరు కానీ గ్రామాలలో ఒకప్పట్లాగా కంచెలు లేవు బిడ్డ గుత్తలు లేవు బావి గడ్డలు లేవు సాటు లేదు మేము బయలుపు పోవాలంటే ఉదయం మూడు గంటల నుంచి సింపర్కొని పోయి ఉంది మహిళలుగా మధ్యాహ్నం పూట మాకు ఎంత ఇబ్బంది అవుతుందో మాకెరిక బిడ్డ కానీ మోడీ గారు స్వచ్ఛ భారత్ కింద ప్రతి గుడిసెకు ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవం కాపాడిన బిడ్డ కూడా నరేంద్ర మోడీ బిడ్డ అందుకే మేము ఓటేస్తామని చెప్పింది మీకు ధన్ అకౌంట్ల కింద జన్ ధన్ అకౌంట్ల కింద ఈ దేశంలో యాభై కోట్ల మందికి అకౌంట్లు ఓపెన్ చేసిన పేదవాళ్ళకి అంతకుముందు ఎక్కడ పేదవాళ్ళకి బ్యాంకులలో అకౌంట్ లేవు ఎల్ఐసి పాలసీలు లేవు వాటి మెట్లు కూడా ఎక్కే పరిస్థితి లేకుండే కానీ మోడీ గారు వచ్చిన తర్వాత యాభై కోట్ల మందికి బ్యాంకుల ఖాతాలు ఓపెన్ చేస్తే ఇవాళ ఎక్కడికి పోయినా కూడా ఏ చిన్న వ్యాపారం చేసుకోవాలన్నా కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే ఇవాళ మన బ్యాంకుల నేరుగా ఇవాళ పేటిఎం కార్డులు లో ముందు ఇవాళ ఫోన్ పేల ద్వారా డబ్బులు పేస్తున్న పరిస్థితి వచ్చింది బిడ్డ చిల్లరక్కర్లేదు ఇవాళ పైసలు పట్కపోవలసి అక్కర్లేదు పైసలు మర్చిపోయిన వాళ్ళక్కర్లేదు ఎవరు చదువు రాని వాళ్ళు కూడా కూరగాయలు అమ్ముకునే కాడ పండ్లు అమ్ముకునే కాడ చికెన్ కొనుక్కునే కాడ చేపలు కొనుక్కునే కాడ ఎక్కడ పోయినా కూడా ఇవాళ సెల్ ఫోన్ల ద్వారా డబ్బులు పే చేసే పరిస్థితి వచ్చింది డిజిటల్ పేమెంట్ చేసిన బిడ్డ ఇది మాకు ఎంతో ఉపయోగపడుతుంది అందుకే మోడీ గారి కొట్టిస్తాం బిడ్డ అంట పట్టణాలలో ఒకప్పుడు మోడీ గారు రాకముందు లుమ్మి పార్క్ లో బాంబులు పేరినాయి గోకుల చాట్ దగ్గర బాంబులు పేలినాయి సాయిబాబా టెంపుల్ దగ్గర మా కుటుంబం మంచిగా ఉండాలని చెప్పి పూజల కోసం పోతే కుటుంబ సభ్యులతో పోతే అక్కడ బాంబులు పెడితే తెగిపడ్డ కంటాలు తెగిపడ్డ ముండాలు చెందిన రక్తం ఇప్పటికి కళ్ళబోతున్నది బాంబు పేరులలో చేతులు కోల్పోయిన వాళ్ళు కాళ్ళు కోల్పోయిన వాళ్ళు పర్మనెంట్ గా అంగ వికలుగా మారిన వాళ్ళు కోకలను కనబడతా బిడ్డ మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ బాంబుల పేలు లేవు బుల్లెట్ల సబ్బులు లేవు బయటికి పోయిన మనిషి స్వేచ్ఛగా మళ్ళా తిరిగి వచ్చే వాతావరణం వచ్చింది ఇవాళ ఏ షాపు పోయినా ఒకప్పుడు మెటల్ డిటెక్టర్లు పెట్టేది సెక్యూరిటీ సిబ్బంది పెట్టుకునేది ఇవాళ షాపు దగ్గర కూడా మెటల్ డిటెక్టర్లు లేవు సిబ్బంది లేరు అని చెప్తున్నారు అందుకే మోడీ గారు వస్తేనే మా ప్రాణాలకు రక్షణ మోడీ గారు వస్తేనే లేని దేశం ఉంటది మోడీ గారు వస్తేనే రక్తం చిన్నది చెప్పి ప్రజలు భావిస్తా ఉన్నారు కాబట్టి ఇవాళ మళ్ళీ మోడీ గారు అందుకే ఇవాళ మోడీ గారి కోట అమ్మా పాల్ పైలీ పావు సార్ పైలి అయోధ్య మే రామ మందిర్ కు తోడు ది డిస్ట్రక్షన్ క मोदी जी आने के बाद तीन साल के अंदर वहाँ पे राम मंदिर बना के सबको हमारा कल्चर ये है हमारा विश्वास है हमारा राज राम राज्य है बोल के मोदी जी ने जो अयोध्या में राम मंदिर बनाया था एक गाँव में एक गाँव में हरे घर घर अक्षर दल भिजा के राम राम का आशीर्वाद घर घर भिजया था वो नरेंद्र मोदी ने किया था इससे पहले जम्मू एंड कश्मीर में क्या रहता था जम्मू एंड कश्मीर में बॉम ब्लास्ट रहता था जम्मू एंड कश्मीर में गोलियां चलाता था जम्मू एंड कश्मीर में हमारा सैनिक लोग कैसा मरते थे आप लोग जानते हैं मोदी जी आने के बाद जम्मू एंड कश्मीर पूरा बंद हो गया जम्मू एंड कश्मीर भारत में है कोई भी बात नहीं कर सकता कोई भी देख नहीं सकता बोल के आज जम्मू एंड कश्मीर भारत में अंतरबाग हो गया आप लोग देख रहे हैं इसी से पहले देश, देश, गरीब देश बोलते थे गरीब देश बोलते थे कभी अमेरिका गए तो आपको इंसल्ट करते थे आज अमेरिका में जाओ लंदन जाओ दुबई जाओ किधर भी जाओ भारत बोले तो आपका गौरव बढ़ गया मोदी जी के हिसाब से आने वाले दिन में आने वाले दिन में भारत का सेल्फ बोल तो मोदी जी प्रधानमंत्री रहना है बल्कि सब लोग बता रहे आप लोगों को मैं एक बात पक्का मैं बोलता हूं ये युग के अंदर यह नया सिटी है दस साल पंद्रह साल पहले बहुत कम था नॉर्थ इंडिया से जो आया है तेलंगाना कोने कोने से जो आया है वो लोग छोटा छोटा मकान बना के वहाँ पे रोड फैसिलिटी नहीं है ड्रेनेज फैसिलिटी नहीं है ड्रिंकिंग ड्रिंकिंग पानी का फैसिलिटी नहीं है ये सभी चीज भारतीय जनता पार्टी जीतने के बाद हम जीतने के बाद सबको ये फैसिलिटी बना के हम देने के बोल के हम लोगों को आश्वासन दे रहा మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ఇవాళ ఈ ప్రాంతంలో మల్కాగిరి ప్రాంతంలో తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉండి మీకు ఏ సమస్య ఉన్నా అవసరమైతే కొట్లాడుతాం లేదా కేంద్ర ప్రభుత్వం పని అయితే ఇవాళ మోడీ గారికి మొన్ననే మల్కాగిరికి వస్తే గొప్ప స్వాగతం పలికి మోదీ గారు మా ఆశీర్వాదం నీకోసమే అని చెప్పి చిన్న పిల్లల నుంచి మొదలు పెద్దవాళ్ళ వరకు ఎంత గొప్ప ఎన్నికల్లో సీట్ల పైబడి గెలిపించి మోడీ గారిని తిరుగులేని శక్తిగా భారత ప్రధానమంత్రిగా చేయదని చెప్పి చెప్పిండ్రు అందులో ఆ నాలుగు వందల సీట్లల్లో తెలంగాణ కలిసే పన్నెండు సీట్లల్లో మల్లికార్జున స్థానం ఉండాలని చెప్పి మీకు పెడతా ఉన్నాం ఇవాళ ఎక్కడికి పోయినా మీ అందరికీ ఎక్కడికక్కడ మా స్థానిక నాయకులు కార్యకర్తలు మీరే ఇంటింటికి పోయి ఇలా ఓటు అడిగి భారతీయ జనతా పార్టీని పువ్వు గుర్తును గెలిపించాలని చెప్పి మీ అందరి విజ్ఞప్తి చేస్తూ సెలవు జై తెలంగాణ జై తెలంగాణ భారత్ భారత్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ నరేంద్ర మోడీ గారు నాయకత్వం